ఇవి తింటే ఆరోగ్యానికి మంచిది అని తెలిసినా కానీ అవి చేయడం ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకి మాత్రమే కుదురుతాయి, మిగతా వాళ్ళు చేయలేరు అని అనుకునేవారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఎందుకంటే జొన్న రొట్టెలు అస్సలు చేయడం రాని వారు కూడా ఫస్ట్ అటెంప్ట్‌లోనే సక్సెస్ అయ్యేలాగా ఎలా తయారు చేసుకోవచ్చో సింపుల్‌గా చేసి చూపిస్తాను. మీరు చూసి ఫాలో అవ్వండి. ఈ ప్రాసెస్ కోసం ముందుగా స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లోకి ఒకే కప్పును కొలతగా వాడుకుంటూ వాటర్‌ని వేసుకోవాలి. ఇక దాంట్లోకి మనకి కావాలి అనుకుంటే ఉప్పుని యాడ్ చేసుకోవాలి. దాంతో పాటుగానే రెండంటే రెండే చుక్కల వంట నూనెను కూడా వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు జొన్న పిండిని వేసుకోవడంతో పాటే రాగి పిండిని ఒక టేబుల్ స్పూన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా రాగి పిండిని వేసుకోవడం వల్ల జొన్న రొట్టెలు చాలా అంటే చాలా స్మూత్‌గా ఎవరికైనా వచ్చేస్తాయి. ఇలా మరుగుతున్న నీళ్ళలో పిండిని యాడ్ చేసుకునేప్పుడు ఫ్లేమ్‌ని లోకి అడ్జస్ట్ చేసుకొని అలా పిండిని వేసుకున్న తర్వాత ఇలా సాఫ్ట్‌గా ఉన్న స్పూన్ తోటి ఒక్కసారి కలిపేసుకొని ఆ తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక ఆ తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఐదు నిమిషాలు గడిచిన తర్వాత ఈ పిండిని అంతటిని ఒక వెడల్పుగా ఉన్న ప్లేట్‌లోకి వేసేసుకొని మరొకసారి చేతితోటి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలపడం వల్ల మనకి పిండి మరింత సాఫ్ట్‌గా తయారైపోతుంది. ఇలా సాఫ్ట్‌గా తయారైపోయిన ఈ ముద్దలో నుంచి చిన్న చిన్నగా మనకి కావలసిన సైజులోకి పిండి ఉండలను తీసుకొని ఇక పొడి పిండిగా జొన్న పిండిని కానీ, రాగి పిండిని కానీ ఏదైనా పిండిని తీసుకొని ఇక దాంట్లోకి ఈ పిండి ముద్దను డిప్ చేసుకుంటూ ఇలా వెడల్పుగా నొక్కుకోవాలి. ఇంకా ఆ తర్వాత పీట పైన పొడి పిండిని వేసుకొని రోలర్ తోటే ఇలా చపాతీలు చేసినట్టుగానే చేసేసేయాలి. ఎక్కడా కూడా పగుళ్ళు లేకుండా, చుట్టూ కూడా క్రాక్స్ రాకుండా చాలా అంటే చాలా సాఫ్ట్‌గా వచ్చేస్తాయి. ఎవరైనా కానీ ఈజీగా తయారు చేసుకోవచ్చు. అస్సలు టెన్షన్ పడాల్సిన పని లేదు. మధ్య మధ్యలో కూడా పీట పైన అలాగే పిండి ముద్ద పైన కూడా పొడి పిండిని చల్లుకుంటూ చపాతీ కర్రతోటి లైట్‌గా ప్రెస్ చేసుకుంటూ జొన్న రొట్టెని తయారు చేసుకోవాలి. పూర్తి మందంగా కాకుండా అలాగే పలచగా కాకుండా ఇలా ప్రెస్ చేసుకొని జొన్న రొట్టెను తయారు చేసుకొని ఇక ఆ తర్వాత ఆల్రెడీ వేడి చేసుకున్న పెనం పైన ఈ రొట్టెను వేసుకొని పై వైపున నీళ్ళలో ముంచిన ఏదైనా ఒక క్లాత్ తోటి నీళ్ళని పై వైపున అప్లై చేసుకోవాలి. ఇక వెంటనే ఈ రొట్టెను టర్న్ చేసుకోకుండా స్లోగా స్పూన్ తోటి అన్ని వైపులా పైకి లిఫ్ట్ చేస్తూ ఆ తర్వాత స్లోగా ఈ రొట్టెను పూర్తిగా టర్న్ చేసుకోవాలి. ఇక పర్ఫెక్ట్‌గా రెండు వైపులా కూడా నీట్‌గా కాల్చుకొని ఆ తర్వాత తీసేసి వేడి వేడిగా మీకు కావాల్సిన వారికి సర్వ్ చేశారు అంటే ఎంతో సాఫ్ట్‌గా పొరలు పొరలుగా ఉన్న ఈ రొట్టెలను చూసి ఎవరు ఎక్స్‌పర్ట్స్ తయారు చేశారా అని షాక్ అవుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోని లైక్ చేసి మీరు ట్రై చేయండి మరి.